ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఒక కథను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏం కథ అంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం. ధర్మానికి ధర్మాలు చేసేటువంటి వ్యక్తుల దగ్గరికి ఏ విధంగా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించబడిన వ్యక్తులు ఏ విధంగా ఎగబడుతున్నారు రోజు రోజుకి అనేటువంటిది చెప్తున్నాను. ఒక అతను బాగా సంపాదించాడు. వాళ్ళ నోళ్ళు కొట్టి వీళ్ళ నోళ్ళు కొట్టి కోటీశ్వరులే సంపాదించాడు. అయిన తర్వాత బాగా అందరిని మోసం చేసేటప్పుడు బాగా కలిసి వచ్చిందని చెప్పేసి కోట్లు కోట్లు కుమ్మరిచ్చేసాడు, కోట్లు కోట్లు కూడబెట్టేసాడు. ఆ తర్వాత ఏమైందంటే తన కోట్ల రూపాయలు సంపాదించిన ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది. ఇంట్లో వాతావరణం అంతా కలుషితమైపోయింది. మరి నాయన మనం అందరి నోళ్ళు కొట్టి సంపాదించుకున్నాము, ఈ విధంగా ఇంట్లో నాకే రివర్స్ దగ్గర మొదలుపెట్టింది, ఫస్ట్ ఫస్ట్లో రిజల్ట్ బాగా వస్తుంది అని చెప్పేసి దాన దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. అతను తన ఆస్తిలో ముందు దాన ధర్మం చేయడం అలవాటు పెట్టిన తర్వాత ఫస్ట్ రోజు ఊరు రాల ప్రకటించేశాడు, నా ఆస్తినంతా పేదవాళ్ళకు దానం దానం చేస్తాను అని. ముందు రోజు ఊరు రాల, మళ్ళీ రోజు ఒకడు వచ్చాడు. ఏమయ్యా నువ్వు ఇప్పుడు ఏమైనా నిన్న రాలేదన్నా, నువ్వు ఆ పాపిష్టి సొమ్ము మేము తీసుకున్న ఆ పాపాలు మాకు అంటుతాయని నేను రాలేదు నిన్న అన్నాడు. సరే అని చెప్పేసి ఏదో చెప్పాడు, తీసుకొని పోయాడు. మళ్ళీ రోజు ఈ మధ్యకాలంలో ఏం జరిగింది అనేటువంటిది దాన ధర్మం చేసే అతను విచారించలేదు. అసలు ఏం జరుగుతుంది, నేను ఒక్కనే నా పాపాలు చేసి మోసాలు చేసి సంపాదించుకునేది, అందరూ ఏ విధంగా ఉందా, సమాజం ఎట్టుందని చెప్పేసి నిలబ ముందు దాన ధర్మం చేయడం ఒకరోజు ఆపాడు. అయితే ఏం జరిగిందో చూడండి. అనగనగా ఒక పల్లె ఉంది. కష్టం చేసుకొని పండగలకి వలసపోయిన వారు వచ్చి ఆ సం అక్కడ జరిగే పండగల్లో సంతోషంగా గడిపేవారు. కలిపురుషుడు ఒకటో కలిపురుషుడు ఆ పల్లి ప్రజలపై పడింది. కలిపురుషుడు అంటే ఎవరు కాదండి, మసాలా చేసేవాళ్ళే. పడింది. ఆనందంతో నష్టం కష్టం చేసుకుంటూ సుఖంగా ఉండటం ఓర్వలేకపోయాడు ఆ కలిపురుషుడు. వాళ్ళంతా ఆనందంగా పండగలు చేసుకోవడం ఇష్టం లేక కలిపురుషుడికి ఓర్వలేకపోయాడు. కలిపురుషుడు తన పరివారాన్ని పిలిచి, ఈ పల్లి ప్రజల్ని చిన్నాభిన్నం చెయ్యి, వాళ్ళు అంత సంతోషంగా ఉండడం నాకు నా ఇష్టం లేదు అన్నాడు. తన పరివారాన్ని ఎలా తన పరివారం ఏమనిందంటే, ఎలా వాళ్ళని చిన్నాభిన్నం చేయాలన్నాడు. ఏం లేదురా, సెంటిమెంట్ ఫుల్స్ వీళ్ళంతా, మనం మనం గ్రూపులను తయారు చేసాం, మన గ్రూపులోకి రాని వాళ్ళందరినీ ఈ విధంగా చిన్నాభిన్నం చేద్దాము అని చెప్పేసి ఎలా దే ముందు ఒకరిని ఎరవేయండి అని చెప్పి ఒకరిని ఎరవేసి, ఆ ఒకరిని ఎరవేసి ఆ ఒక్కరి ఆధారంగా మరే పలుకుబడి అంతా మందేను, పైన కింద మొత్తం మందేను, ఒకవేళ మంద కాకపోయినా మన మాట వింటారో, మనం ఎవరిని విమర్శించేవాళ్ళం కాదు కాబట్టి మనం అన్యాయం చేసేవాళ్ళు ఎవరిని విమర్శించము, కింద పైన మనమే కదా. కాబట్టి మనం ఆ ఒక్కడిని ఆధారంగా చేసుకొని గొడవలు సృష్టించి కేసులు పెట్టండి, పనులు పోడు పోగొట్టు పోగొట్టుకొని పొలాలు పైరు పోగొట్టు పైరు పైరు మేపుకునే వాళ్ళు, పశువులు మేపుకునే వాళ్ళు, పశువులు చూసుకునేవాళ్ళు, నిన్ను ఉదయం లేచి పని చేసుకునే వాళ్ళు అంతా కేసులు చుట్టూ తిరగలేక మన వైపు వచ్చేస్తారని చెప్పి ఆ ఒక్కడిని ప్రయోగించారు. ఆ ఒక్క వ్యక్తి అతనికి నిధులు ఇచ్చి వారి మధ్య స్విచ్ పెట్టి వ్యసనాలకు అలవాటు చేసి బయట అందరూ భయ అందరూ భయపడి తన వైపు వచ్చేటట్టు చేసుకున్నాడు ఆ కలిపురుషుడు. తప్పుడు కేసులు పెట్టించి పశువులు కాసుకునేవాళ్ళు, పనులు చేసుకునేవాళ్ళు, పేద కూలి పని చేసుకునేవాళ్ళు, పొలం పనులు చేసుకునేవాళ్ళు, ఈ విధంగా నిరంతరం పని కదా. అలాంటి పల్లెటూరిని చిన్నాభిన్నం చేసేసారు. ఈ కేసులని కోర్టుల చుట్టూ తిరగలేక, కోర్టుల చుట్టూ తిరిగినా కూడా ఉపయోగం లేక నష్టపోయే మామూలుగా మళ్ళీ యథాప్రకారం అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళ దగ్గరికి రావాలి కదా, ఎందుకు ఈ కేసులు ఎందుకు వాళ్ళు ఎత్తి చెప్తారు పోదామని చెప్పేసి వీళ్ళు కూడా నిర్ణయించుకొని అంతా చెడు వైపు మళ్ళారు. ఆ చెడు వైపు మళ్ళిన తర్వాత కేసులకు భయపడి మంచి చేయకపోయినా భయపడి బానిసలుగా ఉండడం మొదలుపెట్టారు. వాళ్ళు ఆడికి పిలిస్తే ఆడికి పోవాలి, పనులు పోగొట్టుకొని. పోకపోతే కేసులు అంటారు, కోర్టులు అంటారు. పనులు పోగొట్టుకొని ఇంకదైతే ఒకటి రెండు వాళ్ళ వైపు ఉంటే ఒకటి రెండు రోజులు పోకపోయినా ఏం కాదని చెప్పేసి కోర్టులకు వాయిదాలకు పోకపోతే కుదరదు కదా, పనులు పోతుంటే కేసులు పోతుంటే వాళ్ళు పిలిచినప్పుడు పోకపోతే ఇబ్బంది అని చెప్పేసి ఇంకా జనం అంతా చెడుకి చెడు వైపు మళ్ళారు. భూములు వారి సొంతమే కదా, మనం వాళ్ళ రకా వాళ్ళ భూములు ఉన్నాయి కదా, ఆ భూముల్ని ఆధారంగా చేసుకొని తెల్లకాగితాల మీద మనకు వాళ్ళకి ఏదో పరి నష్టపరిహార పైరు నష్టపరిహారం అని చెప్పి సంతకాలు పెట్టుకుందాం అని చెప్పేసి ఆ కాగితాల్లో సంతకాలు పెట్టుకున్నారు. అవన్నీ చేసుకొని భూములన్నీ వాళ్ళకి లేకుండా వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలన్నీ తీసేసుకున్నారు. అది ఖాళీ ఖాళీ బాండ్ల సంతకాలు చేయించుకున్నారు. దగ్గర ఉన్నటువంటి కాగితాలన్నీ తీసుకున్నారు. ఒక ఒకటో శిష్యుడు ఏం చేశాడంటే అదే పని, వాళ్ళ మోసం చేయడం, ఏ విధంగా చేయడం, వాళ్ళ వ్యసనాలకు అలవాటు చేయడం, సంతకాలు పెట్టుకోవడం, వాళ్ళ చేత ఉన్న వివరాలన్నీ వీళ్ళు రాయించుకోవచ్చారు. రికార్డులన్నీ వారి పేరు మీద లేకుండా మార్చేశారు. ఇంకా అడిగేదానికి లేదు, చట్టానికి చట్టం దగ్గర పోవడకుండా చేసేసి వీళ్ళ వెనకాల తిరగడం మొదలుపెట్టారు. ఇంక వీళ్ళు కాక వేరే మార్గం లేకుండా చేసుకున్నారు. అయితే పత్రి ఈ ఒకటికి కొందరు ఎదురు తిరిగిన వాళ్ళకి ఒకటికి ఒక ఎకరా బదులు నీకు ఎకరానే కదని చెప్పి పది ఎకరాలు తప్పుడు కాగితాలు ఇచ్చేసేసి డబ్బులు కాగితాలు పది ఎకరాలు ఇచ్చేస్తే కూడా ఆనందం దెబ్బ దెబ్బలు వాడి దగ్గర ఆడ ఏడు అప్పులు చేసి ఆ పది ఎకరాలకు కొన్ని నిధులు కట్టి అప్పులు పాలైపోయి చివరికి వడ్డీలు కట్టుకోలేక నానా బాధలు పడి కష్టాలు పడి జీవితం చాలించు అలా చేసుకుంటూ వచ్చారు. అందరూ పేదవాళ్ళుగా మారిపోయారు. మోసాలకు పాల్పడినోడేమో నిధులు ఉన్నాయి కానీ మనశ్శాంతి లేదు, అనారో ఆరోగ్యం ఆరోగ్యంగా ఆరోగ్యం అనారోగ్యం పాలైపోయి సాగారు. కానీ ఒకటే నిధులు ఒకటే వచ్చింది మోసాలు చేయడం వల్ల. మోసాలకు పాల్పడిన వారు పాల్పడి వాడి నిధులు వచ్చిన తర్వాత ధర్మంగా ఉండేవారి మధ్య చిచ్చు పెట్టి ఓటు చిచ్చు పెట్టి మన వైపు రాలేదనేటువంటి ఒక సాకు చూపి ఆ పల్లెను తన చిన్న ఏకాకుని చేసేసి ఒంటరిని చేసేసి ఎవరిని వాళ్ళు ఎవరి పాటుకు వాళ్ళు ఒక్కొక్కరిని విడదీసి ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. ఆడ కలిపురుషుడు తన చెడు చేసే వ్యక్తులు లీడర్లు చేశారు, మోసాలు చేసి. చివరికి ధర్మాన్ని కాపాడాలనే ఒక వ్యక్తి ఆ ధర్మాన్ని అధర్మాన్ని ప్రశ్నించగా వంద రూపాయి రూపాయి ఖర్చుకి రూపాయి రూపాయి లాభ రూపాయి వస్తువుకి వంద రూపాయలు ఖర్చు పెట్టు అంటే వెయ్యి రూపాయల ఖర్చుకి పది లక్షలు జీవితం కారణం. ఒకరోజు జరగాల్సిన న్యాయం జీవితం అంతా న్యాయం కోసం పోరాడి పోరాడి తను సాధించింది. ఈ విధంగా సమాజంలో జరుగుతూ వచ్చింది. సాయం చేసే అతను ఏం చేశారంటే ఇబ్బంది పెట్టడానికి ముందుగా ఇతర కులాలను పంపించేసి మాకు సాయా నువ్వు తప్ప మాకు ఎవరు లేరని చెప్పి సాయం అడిగితే అతనికి ఏదో తోచిన సాయం చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ పక్కన వాళ్ళు నువ్వే నీ నువ్వే నీ ధర్మపరుడు అనుకుంటున్నావు, ఇతరులకు సాయం చేస్తున్నావు, ఇతర కులాలకు సాయం చేస్తున్నావు అని తన కులాలను పంపించి ఇతర కులాలను సాయం చేసినందుకు కేసులని అవని ఇవని చిన్నభిన్నం చేసి ఆ వ్యక్తిని తను తరించేటట్టు చేసుకుంటూ వచ్చారు కేసు నుంచి. అంటే ఒక రూపాయి ఇస్తే వంద రూపాయలు ఖర్చు చేయించడం, జీవితం అంతా పేదరికంగా మగ్గి తను అర్ధాంతరంగా చాలించడం పరిపాటుగా చేయించుకుంటూ వచ్చారు. ఒక వ్యక్తి చెంది ఒక వ్యక్తి చెందిన వారి మధ్య ఒక్కొక్కరిని విడదీసి ఓటు విడదీసి మా వైపు రాలేదనేటువంటి రాలేదని రెండో కలిపురుషుడు, మళ్ళీ ఒకటో కలుపు కలిపురుషుడు వేరు, రెండో కలిపురుషుడు కూడా మా వైపు రావాలేదని చెప్పి వీళ్ళు కూడా అధర్మపరులు ధర్మంగా ఉండే వాళ్ళని అన్యాయం చేయడం మొదలు. అధర్మపరులు ఏం చేస్తారంటే అందరితో టచ్లో ఉంటారు. కలిపురుషుడు వన్, కలిపురుషుడు టూతో వీళ్ళు చెడే కాబట్టి వాళ్ళు కలిపురుషుడు వాళ్ళ జోలికి పోరు, ధర్మంగా ఉండే వాళ్ళ జోలికి పోసాగడు. కలిపురుషుడు రెండో వ్యక్తి కూడా కలిపురుషుడు రెండో వ్యక్తి కూడా వాళ్ళ మధ్య కష్టాలు నష్టాలు కలిగించి అంటే వాళ్ళ పక్క బాగాలేదని వీళ్ళు, వీళ్ళ పక్క బాగాలేదని వాళ్ళు, కలిపురుషుడు వన్ పక్కకి, కలిపురుషుడు టూ పక్కకి, దాని పరిపాలన ద్వారా నమ్మకంగా ఉంటూ ఒక ఒక కులం వారిని మరో కులం వారు అనుకూలంగా ఉండేటట్టు చేసి ఒక కులం వారిని మరో కులం వారితో అనుకూలంగా ఉండేటట్టు చేసి ఆర్థిక దోపిడీ చేసి కష్టం చేయడం, ఫలితం కలిపురుషుడి పరివారానికి ఇవ్వడం, వాళ్ళ ఖర్చులకు ఇవ్వడం జరుగుతూ వస్తుంది. అప్పుడు కలిపురుషుడు టూకి ధర్మపరులు విన్నపాలు ఇచ్చినా ఆధారాలు లేకపోతే మేము న్యాయం చేయలేము. ఆధారాలు ఎలా వస్తాయి? ముందు సంతకాలు అన్నీ పెట్టించుకుంటే మీరు ఏది కాదు ఏం రాసుకున్నారు మాకేం చూపించారా?
వాస్తవంగా మాకేం చెప్పకుండా అది వస్తుంది ఇది వస్తుంది, ఆ ఫలితం లేదు ఈ ఫలితం లేదు, ఏ ఫలితం లేకుండా మొత్తం సంతకాలను తీసిన తర్వాత మమ్మల్ని మోసం చేసేసిన తర్వాత మీ అక్కడ ఆధారాలు ఎక్కడ నమ్మకంగా పనిచేయాల్సిన పని చేయకపోతే ఒప్పుకోకపోయి అని చెప్పాడు. ఆధారం కొరకు కలిపురుషుడు రెండో కలిపురుషుడు తన పరివారం చేత తనకి తన వైపు రాలేదని, తన చుట్టూ తిరగలేదని, వాడు తనకు వాటాలు ఇవ్వలేదని వారిపై తన ప్రతాపం చూపి చిన్న పెద్ద స్త్రీ పురుషుని తెల్లకుండా హించడం హింసించడం మొదలుపెట్టాడు. చివరికి కలిపురుషుడు కూడా అనారోగ్యం పాలయ్యి కష్టాల పాలయ్యాడు. మన్ను కలశాలపై ఏకాకైపోయాడు. పలుక తన చుట్టూ పరివారం కూడా ఒక్కొక్కరు తప్పించుకోవడం తప్పించుకున్నారు. రెండో కలిపురుషుడు కూడా ఈ విధంగా చేసి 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 తన పరివారం రోజు రోజుకు దూరం అయ్యి తనకన్నా తల్లి తన పరివారం ఎక్కువ లాభం పొంది చివరికి ఆ కలిపురుషుడు కూడా ఒంటరి మానసిక మన మనశ్శాంతి లేకుండా బతకసాగాడు. అయితే తన పక్కకు రాలేదని చట్టాలని తన ఎంతమంది చట్టాలను ఉపయోగించి తన పరివారం పరివా పరి తన పరివారం ఎంతమందికి అన్యాయం చేశారో తెలుసుకునే లోపల తను కూడా మనశ్శాంతి లేకుండా ఏకాకైపోయి ఏకాకవుతూ వస్తున్నాడు. ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత కలిపురుషుడు రెండో కాలంలో పుణ్యకాలం గడిచిపోయింది. తన పరివారం అంతా ధర్మ ధర్మపరులను హింసించి ఆర్థిక దోపిడీ చేశారు. వారి కష్టాన్ని వాళ్ళకి ఇవ్వలేదు, వారి ఆస్తులు వాళ్ళు లాక్కున్నారు, ఈ విధంగా మోసాలు చేశారు అని చెప్పేసి మనసులో అనుకుని బాధపడడం తప్ప పుణ్యకాలం గడిచిపోయిందని చెప్పేసి, గడిచిపోయిన తర్వాత పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ఉపయోగిస్తే ఇలానే ఉంటుంది అని చెప్పేసి, నాకు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తే ఆ సమస్య నాకు కూడా వచ్చిందని చెప్పేసి బాధపడతాను. నేను వారిని దా దోపిడీని సమర్థించడం, ధర్మపరులకి వ్యతిరేకంగా ఉండడం తప్ప వేరే మార్గం లేదని ఇతను కూడా కలిపురుషుడు కూడా ఒకటో వ్యక్తి రెండో వ్యక్తి కూడా వాళ్ళకు అనుకూలంగా మంచి మారిపోయాడు. ఇంకా ధర్మపరులు ఎవరి పక్కనే ఉపయోగం లేదు, వాళ్ళకి పక్కన్నా వీళ్ళ పక్కన్నా ధర్మపరులకి నష్టమే. చివరికి పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం అంటే పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించి తన పక్క రాలేదని ఒకటే కలిపురుషుడు, తన పక్క రాలేదు రెండో కలుపు, ఈ రెండు మధ్య ధర్మపరులు నష్టపోసాగారు, బాధపడసాగారు, ఇబ్బంది పడసాగారు. కేసుల పేరుతో దోపిడీ పేరుతో మోసపోయిన వారందరూ అందరిపై తన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి పేదవారిగా మార్చినందుకు కలిపురుషుడు ఏం చేశారంటే ఇద్దరు కలిపురుషులు ఒక చోట చేరారు. ఒరే నాయనా, మనం ఇద్దరం మన మనిషి మన పరి మనమేమో ధర్మంగా ఉన్నా ఉన్నామా ధర్మంగా ఉన్నది పక్కన పెడితే మన పరివారం అంతా పుచ్చుకుల మీద బ్రహ్మాస్త్రం ద్వారా వాళ్ళని దోపిడీ చేసి మనకు నిధులు ఇచ్చి మనల్ని గొప్ప వాళ్ళు చేసిస్తున్నారు. ఇది రెండు ఇద్దరు కలి పురుషులు ఒక చోట చేరారు చేరారు అని చెప్పేసి మనం ఏం చేయాలరా నాయన ఈరోజు అని చెప్పారు. సరే ఏం చేసేది ఉందండి, ఇద్దరం మనం కలిపురుషులు నువ్వు ఒక తరం నేను ఒక తరం, ఇద్దరం కలిసి ఇద్దరిని మన పరివారం మనకు తెలియకుండా బోల్తా కొట్టించి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలో సామాన్యుల మీద ప్రతాపం చూపించారు. ఆ సామాన్యుల కష్టాన్ని దోచుకున్నారు, సామాన్యులు అన్నటువంటి వారిని శీలాన్ని దోచుకున్నారు, కష్టాన్ని దోచుకున్నారు, మోసాన్ని చేసుకున్నారు, వాళ్ళ శ్రమను దోచుకున్నారు. మన ఇద్దరం చేయగలిగింది ఏం లేదు, మనం కూడా కలిపురుషులు అవతారం ఎత్తి అధర్మపరులుగా ఉండడమే ధర్మపరులు హింసించడమే పనిగా పెట్టుకున్నాం అని చెప్పేసి మన తన ఇంకేం లేదు. ఇప్పుడు మన ధర్మంగా ఉంటే మనోడు కాదు, అధర్మంగా ఉంటే మనోడు, అధర్మంగా ఉండి సంపాదించగలిగినోడు మనోడు, ధర్మంగా ఉండి నష్టపోయినోడు మనోడు కాదని చెప్పేసి కలిపురుషులు ఇద్దరు ధర్మపరులు రోజు రోజుగా పక్కన నెట్టడం మొదలుపెట్టిన తర్వాత ఆ శాఖ అనేటువంటిది ఈ రోజు కాకపోతే రేపైనా తగులుకుంటుంది కదా, వాళ్ళు తగులుకొని మనశ్శాంతి లేకుండా బతకసాగారు. ఈ కథలు ఈ యొక్క సంఘటనలు కలిపురుషులు ఇద్దరి యొక్క కష్టాలు చెప్ప వినడం చూసిన తర్వాత ఈ యొక్క ధనవంతుడు, ఒరే నాయనా, నేను వాళ్ళ అనుచరుడిగా నుండి కోట్లు సంపాదించాను, నా కుటుంబం అంతా చిన్నభిన్నమైంది, అనారోగ్యం పాలైపోయింది, మనశ్శాంతి లేకుండా పోయింది, ఒకరికొకరు సంబంధం లేకుండా కోట్ల రూపాయలను కూడుపెట్టే దిక్కు లేకుండా పోయింది, దగ్గరికి తీసేవాళ్ళు లేకుండా పోయింది, ఆప్యాయతలు లేకుండా పోయి, నేను దాన ధర్మం చేస్తుంటే నిన్న ఎవరు రాలా, ఈరోజు ఒక్కడొచ్చుడు, రేపు ఎవరు వస్తాడు అని చెప్పేసి మళ్ళీ ఈరోజు దండోరు వచ్చి ఈరోజు దాన ధర్మాలు చేయబడును, నా సంపదను పంచబడును. ఆ మూడో రోజు అందరూ ఎగబడ్డారు. ఇదేంద్రా నాయన, ఓడికంటే సంపద కూడా చాలా అంత ఆ విధంగా ఇస్తే. ఆమెను చూసేసి, ఏనా నాయనా నిన్న మొన్న రాలేదు ఈరోజు? ఏం లేదు నాయనా, కలిపురుషుడు అనుచరులు ఒకటో కలిపురుషుడు రెండో పులు అనుచ అనుచరులు రోజు రోజు ధర్మంగా ఉండే వాళ్ళందరూ హింసించడం మొదలుపెట్టారు. నువ్వు ఏ పని చేసినా ఫలితం లేకుండా ఆ శ్రమను దోచుకోసాగారు. ఆ శ్రమను దోచుకుంటున్న తర్వాత కష్టపడి వాళ్ళకి ఇవ్వడం దేనికని చెప్పేసి ఖాళీగా కూర్చొని ఎవరు ధర్మం చేస్తారా ఎవరు ధర్మం చేస్తారని చెప్పి మీ అంట పెడతా ఆలోచిస్తూ ఉంటే మీ ఇది మీ అన మీ యొక్క మీరు ధన ధర్మం చేస్తారని వచ్చాము నేను. అవును వచ్చిన తర్వాత కలిసి అప్పుడు ధర్మపరుడు అంటూ, ఒరే నేను అధర్మంగా సంపాదించిన దేవ సంపదని ధర్మపరులకు కాకుండా అధర్మపరులకు ఇస్తే ఆ శిక్ష నాకుండదా అని ఖచ్చితంగా పైన ఆకాశం అని చెప్పింది. రే నువ్వు అధర్మంగా సంపాదించిన సంపద ఇది అధర్మపరులకు కాదు, నువ్వు ధర్మపరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిలిచిచ్చి వాళ్ళకి నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇస్తే నీకు పరిహార దోషం తగ్గుతుందని చెప్పి ఆకాశం అని. అప్పుడు ఈ ధర్మపరుడు ఏం చేశాడు, ఇంతమందిని చూసి నా వల్ల కాదు నాయనా, నీకు మామూలుగా ఏదో ఒక రోజు ఫ్రీగా అన్నీ కూర్చొని పెట్టించే కలిపురుషులు వాళ్ళ వాళ్ళ సంపదను వాళ్ళే నెల నెల ఇచ్చేసుకుంటూ వాళ్ళ మనుగడ సాగించుకుంటారు, కాబట్టి మీరు ఆగండి ఇంకని చెప్పేసి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించి మిమ్మల్ని అందరినీ అధర్మపరులు చేశాం మేమంతా కలిపి, ఈరోజు ఈ సంపదను మీకు నేను ఇచ్చేస్తే దోషాలు అవుతాయి, నేను ధర్మపరులకు ఇస్తానని చెప్పేసి అప్పుడు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించి ఎవరైతే అధర్మంగా ఉన్నారో అధర్మ పరుల వల్ల నష్టపోయారో వాళ్ళందరికీ అతను సంపదను ఇచ్చేసి అతను పుణ్యలోకాలకు పోయాడు. పుణ్యలోకాలకు పోయేసి అందరికి దేవతలు కూడా చెప్పారు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం మంచిది కాదు, ధర్మం మీద ప్రయోగించడం మంచిది కాదు, ధర్మం మీద మీరు ప్రయోగించినప్పుడు ఫలితం వచ్చేటట్టు చేయండి చివరికి, లేకపోతే ఎవరిని నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం కథ అనేటువంటిది మంచిది కాదు. ఇది మీకు చేటే, నాకు చేటే, వాళ్ళకి చేటే, వీళ్ళకి చేటే. దీన్ని ఈరోజు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించే తన అనుచరులను కట్టడి చేయకపోతే ఈ కథ సారాంశం ఆధారంగా అందరూ నా అలాగా ఎంతున్నా కూడా ఏకాకులు కావాల్సిందని చెప్పి సందేశం ఇచ్చి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించడం ఎంతవరకు సమంజసం కాదని చెప్పి ప్రతి అందరికి తెలియజేసి తెలియజేసింది. ఈ కథ సారాంశం మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.